ఏ ప్రభాకర్, స్టీల్ ప్లాంట్ విషయంలో ఆగల. ఏదైతే స్టీల్ ప్లాంట్ విషయంలో క్లియర్గా ఆయన కుమార్ గారు చెప్పడం జరిగింది, ఉక్కు పరిశ్రమ శాఖ మంత్రి, ఏదైతే మేము కరోనా అయిపోతానే దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలనుకుంటే అప్పుడు స్టేట్ గవర్నమెంట్ రెజల్యూషన్ పాస్ చేసి అసెంబ్లీలో పంపించింది, ఆపినాము ప్రస్తుతానికి అన్నారు. ఈరోజు కూడా పదకొండు వేల కోట్లు అప్పులు చెల్లించడానికి ఇచ్చినారు. దాంట్లో ఇరవై ఐదు వేల కోట్లు అప్పులు ఉంటే కేవలం పదకొండు వేల కోట్లు వాళ్ళకి ఏదైతే ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు అయితేనేమి, లేకుంటే కరెంటు బిల్లులు అయితేనేమి, ఇట్లాంటివి చెల్లించడానికి మాత్రం ఇచ్చినారు. ఎక్కడ ప్రైవేటైజేషన్ ఆపుతున్నామని ఎక్కడ చెప్పడం లేదు. మొన్న ప్రెస్ మీట్లో కూడా ఆ మాట చెప్పలేదు ఆపుతున్నామని. సెకండ్, ఇప్పుడు ఉద్యోగులను తగ్గిస్తున్నారు, రిటైర్మెంట్ అయిన తర్వాత రిక్రూట్మెంట్ లేదు. ఏదైతే అవుట్సోర్సింగ్లో ఉండేటువంటి ఉద్యోగులందరినీ కూడా దాదాపు నాలుగు వేల మందిని వాళ్ళను తగ్గిస్తూ ఉన్నారు. వాలంటరీ రిటైర్మెంట్ మీద దాదాపు మూడు వేల మందిని తగ్గిస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడైతే ఒక ప్లాంట్ను మూ మూయాలనుకున్నారో దాంట్లో ఉద్యోగులను తగ్గించి నష్టం చూపించి మూయడానికి, అంటే ఎవరైనా సరే ఒక కుక్కను చంపాలంటే దానికి పిచ్చి పట్టింది, పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని అట్లా ప్రచారం చేసి అట్లా దాన్ని నిర్వీర్యం చేసి మూయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈరోజు కూడా ఏ మినిస్టర్ కానీ, ఉక్కు శాఖ మంత్రి కానీ, మొన్న విశాఖపట్నం వచ్చినటువంటి ప్రధానమంత్రి కానీ మేము పదకొండు వేల కోట్లు ఇచ్చినామని చెప్పినారు తప్ప మేము ఎక్కడా ప్రైవేటీకరణ చేయడం లేదు, భయపడొద్దని చెప్పలేదు.